తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
జనరల్గా విమెన్ని మనం లక్ష్మీదేవితో చూస్తాము. అండ్ మన ఇంట్లో ఆడపిల్ల పుట్టింది అని అంటే లక్ష్మీదేవి మన ఇంట్లో పుట్టింది అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటాము. గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే కొన్ని కొన్ని కారణాల వల్ల సో కొంతమందికి కలిసి వచ్చే అవకాశం ఉండదన్నమాట. సో ఎలాంటి కారణాల వల్ల, ఎస్పెషల్లీ విమెన్కి ఎలాంటి దోషాల వల్ల కొంతమందికి చేతిలో ధనం నిలవకపోవటము, లేదు అని అంటే కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్లో ఇరుక్కుపోవటము, అండ్ ఎంత సంపాదించినా కూడా ఆ డబ్బు వాళ్ళ దగ్గరే ఉండకపోవటం అలాంటివి జరుగుతూ ఉంటాయి. సో దానికి గల ప్రధాన కారణాలు ఏంటి, గోచార రీత్యా ఎందుకు అలా జరుగుతుంది అనేటువంటిది ఈరోజు మనతో పాటు వేదిక ఆస్ట్రాలజర్ ఉమా గారు ఉన్నారు. అది వారి మాట్లాడి తెలుసుకుందాం. నమస్కారం ఉమా గారు.
నమస్తే నాగరాజు గారు.
అందరూ మనం భావించేటువంటిది అంటే మన భారతదేశం వసుదైన కుటుంబం అని చెప్పేసి అనుకుంటుంటాం. అందులో
స్త్రీలను మహాలక్ష్మి స్వరూపంగా చూస్తుంది.
మహాలక్ష్మి స్వరూపంగా చూస్తూ ఉంటాము. అండ్ స్టిల్ ఏ రకంగా చూసుకున్నా కూడా వాళ్ళ వల్ల మనకు వచ్చేటువంటి లాభాలే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి మనకి. బట్ కొన్నిసార్లు గోచార రీత్యా కనుక మనం చూసుకుంటే కొన్ని దోషాల వల్ల కూడా ఎంటైర్ కుటుంబం మీద కూడా పడే అవకాశం ఉంటుంది. ఎందుకు అలా జరుగుతుంది?
సో తప్పకుండా అండి. ఎందుకు అని అంటే చాలామందికి మనం చూస్తూ ఉంటాం, సంపాదించింది సంపాదించినట్టుగానే విపరీతమైన ఖర్చులు అయిపోతూ ఉంటాయి. అంటే డబ్బు నిలబడదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి ఫస్ట్ చేయాల్సింది ఏంటి అంటే ఆదా చేయాలి. ఆదా చేస్తేనే ఆదాయం కనబడుతూ ఉంటుంది. అయితే దీనికి ప్రధానంగా మనం వేదిక ఆస్ట్రాలజీ పరంగా జ్యోతిష్ శాస్త్రంగా చెప్పబడేటువంటి 4 దోషాలుగా చెప్పబడింది. మొదటిది వ్యయదోషము అని ఉంటుంది. వ్యయదోషము, వ్యయము అంటే ఖర్చు అండి, వెళ్ళిపోవడము అని అర్థము. సో వ్యయదోషం ఎవరికైతే జాతకంలో ఉంటుందో వాళ్ళ వల్ల అనవసరమైన ఖర్చులు, అది హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే కేసులు కావచ్చు, కోర్టు చుట్టూ తిరిగేటువంటి వ్యవహారాలు కావచ్చు, అనవసరమైన లగ్జరీ ఖర్చులు కావచ్చు, ప్రెస్టేజ్కి వెళ్ళిపోయి కొనేటువంటి ఖర్చులు అవ్వచ్చు, ఏదైనా సరే ఎప్పుడైతే వ్యయదోషము అనేటువంటిది జాతకంలో ఉందో అది ఏదర్ మెన్కైనా ఉమెన్కైనా అది విపరీతంగా ఖర్చు పెట్టేటువంటి యోగం ఉంటే కనుక దాన్ని వ్యయదోషము అంటారు. అది ఉన్న ఇంట్లో కొన్ని కోట్ల రూపాయలు సంపాదించిన రూపాయి కూడా నిలబడదు, అప్పుల పాలైపోతారు. దీన్ని వ్యయదోషంగా చెప్పబడతారు. అయితే రెండవది ఏంటి అంటే సంఘదోషము. సంఘదోషం అనేటువంటిది సంఘదోషము అని అంటే 11th house అనండి. అంటే మన చుట్టూ ఉండేటువంటి పరిసర ప్రాంతము, అట్మాస్ఫియర్, వాళ్ళు చేసేటువంటి సొసైటీ యొక్క ఇన్ఫ్లుయెన్స్, పెద్దవాళ్ళు మనల్ని ఎలా పెంచడము, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఎప్పుడైతే మనం చూడండి, చాలామంది ఇళ్లలో వాళ్ళు కొన్నారు కదా మనము కొనాలి, వాళ్ళు చేశారు కదా మనము చేయాలి అనేటువంటి భావనతో ఖర్చు పెట్టడమైనా, లేకపోతే వాళ్ళు ఏదో చేశారని ప్రెస్టేజ్ కోసం అనవసరమైన ఖర్చులు విపరీతంగా వీళ్ళు ఖర్చు పెట్టడమైనా, లేకపోతే కొంతమంది ఖర్చు పెట్టడమే పనిగా, అది ఖర్చు పెట్టకపోతే మనం మనం ఇంకా మన స్థాయి ఉండదు అనేటువంటి విషయంలో ఇంకా విపరీతంగా ఖర్చు పెడతారు. ఇది బ్యాడ్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల వచ్చేటువంటి దోషంగా చెప్పవచ్చు. 11th house అండి. చెడు సహవాస దోషం వల్ల అది వ్యసనాలకి ఖర్చు పెట్టచ్చు, జూదానికి ఖర్చు పెట్టచ్చు, ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకే ఖర్చు పెట్టచ్చు, ఎవరికైనా ఖర్చు పెట్టచ్చు. విపరీతంగా అలా ఖర్చు పెడుతున్నారంటే సంఘదోషము. సంఘదోషం అనేటువంటిది కనుక ఉంది అనుకుంటే జాతకంలో దానివల్ల డబ్బు నిలబడదు కదా, మొత్తం కులహీనత అనేటువంటిది జాతకం చెబుతోంది, జ్యోతిష్ శాస్త్రం చెబుతోంది. అంటే వంశం అంతా కూడా నిర్వీర్యం అయిపోతుంది. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వాళ్ళకే కాదు, మొత్తం వంశం మొత్తానికి చుట్టేస్తాయి. సో ఆ విషయంలో సంఘదోషం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అండ్ మూడవది ఏంటి అంటే అభావన దోషము అని చెప్పబడింది. అభావన దోషం అంటే ఏంటి అంటే ప్రణాళిక లేకపోవడము. ఫైనాన్షియల్ విషయంలో అంటే ఆర్థిక విషయాల్లో ఎక్కడైనా సరే ఎంత వస్తుంది, మనం ఎంత ఖర్చు పెట్టాలి, ఎంత దాయాలి, దేని మీద ఇన్వెస్ట్మెంట్ చేయాలి అనేటువంటిది ఒక ప్రణాళిక, ఆ ప్లానింగ్ కానీ అన్నీ ఉండాలి. భార్యాభర్తలు అవ్వచ్చు, ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరికైనా అవ్వచ్చు. ఎప్పుడైతే ఆ ప్రణాళిక అనేటువంటిది లేకపోవడం వల్ల, విచ్చలవిడిగా ఖర్చు పెట్టడం వల్ల, రాంగ్ ఇన్వెస్ట్మెంట్స్ చేయడం వల్ల విపరీతంగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లు ఎదుర్కొంటారు, అప్పుల బాధలు. లేదా ఒక ప్లానింగ్ అనేటువంటిది లేకపోవడం వల్ల వీళ్ళు ఎవరికో ఆపదలో ఉన్నప్పుడు ఆదుకోవడము, మోసపోవడము, దొంగల పాలవ్వడము, ఇవన్నీ కూడా ఈ యొక్క అభావన దోషం కిందకే వస్తాయి. సో అభావన దోషం ఉంది అంటే వీళ్ళు సంపాదించింది వీళ్ళు అనుభవించినా అనుభవించకపోయినా మొత్తం తుడిచిపెట్టుకుని వెళ్ళిపోతుంది. ఇక్కడ ఈ అభావన దోషంలో మనం చూస్తే ఇప్పుడు నేటి సమాజంలో స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయడము, తెలిసి తెలియనటువంటి దాంట్లో బెట్టింగ్ యాప్స్లో ఇన్వెస్ట్ చేయడం కానీ, లేకపోతే ఆన్లైన్ షాపింగ్స్ అంటూ కనిపించిందల్లా కొనాలి అనేటువంటి భావనతో ముందుకు వెళ్ళిపోవడం, ఇదంతా కూడా అభావన దోషం, ప్రణాళిక లేకపోవడము అనేటువంటి దాని నుంచి వచ్చి దానివల్లే కోటాను కోట్లు నష్టపోయిన వాళ్ళు ఉంటారండి. షేర్ మార్కెట్లో, స్టాక్ మార్కెట్లో, బెట్టింగ్స్లో, వ్యసనాల రీత్యా, అన్ని రీత్యా. సో ఆన్లైన్ షాపింగ్ అని, చీరలని, అదని ఇదని, ఫర్నిచర్ అని ఏదైనా అవ్వచ్చు.
ఆన్లైన్ షాపింగ్ అనే దాంట్లో
అభావన దోషం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా. అలా జరిగింది మా లైఫ్లో అంటే అది అభావన దోషమే ఖచ్చితంగా అండి. ఇక నాలుగోది అన్యోన్య దోషము అని ఉంటుంది. అన్యోన్య రుణ దోషంగా చెప్తారు. అంటే భర్తకి తెలియకుండా, అంటే సంపాదించే వాళ్ళకి తెలియకుండా ఏవైతే చేస్తూ ఉంటామో, కొంతమంది ఇంట్లో ఆడవాళ్ళు ఆ భర్తకి తెలియకుండా ఎంతో కొంత వడ్డీ వస్తుంది కదా అనేటువంటి ఉద్దేశంతో బయటకు అప్పులు ఇస్తుంటారు. అవి మోసపోతారు, తిరిగి రావు. భార్యాభర్తల మధ్యలో అన్యోన్యత లోపిస్తే కనుక అన్యోన్య రుణాలకి దారితీస్తూ ఉంటుంది. అంటే ఇద్దరూ కూడా అప్పుల పాలైపోవడము, ఇద్దరి జీవితాలు ఫైనాన్షియల్గా చాలా ఇబ్బంది పడడం లాంటివి జరుగుతూ ఉంటాయి. మనం చూస్తుంటే ఆయన ఉన్నంతకాలం మా లైఫ్ చాలా బాగుందండి, ఫైనాన్షియల్ కండిషన్ చాలా బాగుంది, ఆయనకి నాకు ఇలా గొడవలు వచ్చిన తర్వాత నా లైఫ్లో ఇలా బిజినెస్ లాస్ అండి, డబ్బులు ఉండట్లేదు, ఏమీ జరగట్లేదు అనేటువంటి భావనతో అప్పుల పాలైపోయి చాలామంది ఎదురు చూస్తూ ఉంటారు ఇబ్బంది పడుతూ. ఇది అన్యోన్య రుణదోషంగా చెప్తారు. సో ఈ యొక్క అన్యోన్య రుణదోషంగా మనం ఎలా చెప్పొచ్చు అంటే, కొంతమంది స్త్రీలను చూస్తే కనుక ఇంట్లో ఆడవాళ్ళని భర్త మాట జవదాటి, అంటే వాళ్ళకి తెలియకుండా అన్నీ మాకే తెలుసు అనే విధానంతో అన్నీ ఖర్చు పెట్టేసి ఎక్కడ పడితే అక్కడ ఇన్వెస్ట్మెంట్ చేసేసి అప్పుల పాలైపోతుంటారు. అంటే ఇంకా భర్తది ఏమి సంపాదించేటువంటి వ్యక్తిది ఏమీ లేదు, అంతా కూడా వాళ్లే నాదే అనేటువంటి ఉద్దేశంతో ముందు, అది తప్పు కాదు, కానీ వాళ్ళు తీసుకునే తొందరపాటు నిర్ణయం వల్ల రుణదోషాలకి దారితీస్తుంది. అంటే విపరీతమైన అప్పుల పాలైపోతారు, అంతా అయిపోయిన తర్వాత రియలైజ్ అవుతారు. ఇది జాతకంలో కొన్ని యొక్క లక్షణాలు అష్టమంలో రాహు ద్వారా మనం తెలుసుకోవచ్చు నాగరాజు గారు.
భర్తను తాకట్లో పెడేస్తారు అంతేనండి.
ఖచ్చితంగా అలాంటిదే అనుకోవచ్చు. అంటే భర్తని దాటి ముందుకు వెళ్ళిపోవడం వల్ల వచ్చేటువంటి సమస్యలు ఇవన్నీ కూడా.
ఈ నాలుగు దోషాలకు సంబంధించింది కనుక మనం చూసుకుంటే అండి, ఎస్పెషల్లీ విమెన్కి rohini nakshatra వారికి 1, 2, 3, 4 పాదాల వారికి కనుక మనం చూసుకుంటే ఏ దోషం ఉండేటువంటి అవకాశం ఉంటుందంటారు?
సో మేజర్గా rohini నక్షత్రము అంటే సర్వదోష నక్షత్రం అండి. అంటే 4 పాదాలకి దోషం ఉంటుంది. సో పుట్టిన తర్వాత ఖచ్చితంగా చంటి పిల్లలు ఉన్నప్పుడు rohini నక్షత్రంలో జన్మించిన ప్రతి శిశువుకి కూడా నక్షత్ర శాంతి, బాల అరిష్ట శాంతి రెండూ చేయించాలి. ఒకవేళ కనుక చిన్నప్పుడు చంటి పిల్లలుగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు దాని అజాగ్రత్తతో కనుక మానేస్తే, చేయకుండా ఉంటే పెద్ద అయిన తర్వాత వాళ్ళు ఏ పని చేసినా కలిసి రాదు, సంపాదించింది ఏదీ నిలబడదు. బాగా గుర్తుపెట్టుకోండి. మీరు పుట్టిన తర్వాత మీ తల్లిదండ్రులు కానీ ఎవరైనా అడగండి, నక్షత్ర శాంతి చేయించారో లేదో. అది చేయించకపోతే ఇప్పుడైనా పర్వాలేదు, చేయించుకోండి. శివుడికి ఏకాదశ రుద్రాభిషేకం చేయండి. నవవిధ శాంతి అని ఉంటుంది నాగరాజు గారు, అది తప్పకుండా ఆచరించాలి శిశువులు. rohini నక్షత్రం వాళ్ళు ఎవరు జన్మించినా నవవిధ శాంతి తైలావలోకనంతో సహా చేయించాలి. అయితే ఇక్కడ మనం ముందుకు వెళ్తే కనుక వీళ్ళకు ఉన్నటువంటిది ఏంటి అంటే మేజర్గా వ్యయదోషము అనేటువంటిది ఉంటుందండి. వ్యయదోషం వీళ్ళకి ఎలా కలుగుతుంది అనేటువంటి ప్రశ్న కనుక చెప్తే వీళ్ళకి the original 12th lord కుజుడు అవుతారు. కుజుడు అవ్వడం వల్ల ఎక్కడ నష్టపోతారు? చాలామంది rohini నక్షత్రం వాళ్ళకి పెళ్ళైన తర్వాత కలిసి రాదు. ఖచ్చితంగా పెళ్ళైన తర్వాత విపరీతమైన ఖర్చులు అయిపోతున్నాయండి. పెళ్ళికి మాకు సంథింగ్ ఒక సంబంధం ఉంది అంటే కొంతమందికి 7th lord 11thలో ఉంటే కలిసి వస్తుంది, అది వాళ్ళ కేసెస్ అది 10% పక్కకి తీసేస్తే rohini నక్షత్రం వాళ్ళకి పెళ్లితో కలిసి రాదు. సో పెళ్లి చేసుకున్న తర్వాత వీళ్ళు తీసుకునే నిర్ణయాల వల్ల కలిసి రాదు. అన్యోన్య రుణదోషము, వ్యయదోషము రెండు ఉంటాయి, విపరీతమైన ఖర్చులు ఉంటాయి.
విపరీతమైన ఖర్చులు,
అదేంటి అంటే అది కొన్నిసార్లు వీళ్ళు ఎలాంటివి చేస్తారంటే నాగరాజు గారు, ఒక రియల్ ఎస్టేట్ వ్యాపారంలో పెడతారు, ఆ ల్యాండ్ డిస్ప్యూట్స్లో ఉంటుంది, అంటే ల్యాండ్ లిటిగేషన్లో ఉంటుంది, వీళ్ళకి అది తెలియదు, కొంటారు, నష్టపోతారు, అది డబ్బు బ్లాక్ అయిపోతుంది, అక్కడ స్ట్రక్ అయిపోతుంది, అయిపోయింది ఏ దోషం. ఇంకొకటి రెండవది, ఏ దోషం ఎలా ఏర్పడుతుంది వీళ్ళకంటే మ్యారీడ్ లైఫ్ తరువాత భర్త కోసం ఏదో ఖర్చు పెట్టడం. అంటే మనం చూస్తూ ఉంటే చాలాసార్లు సర్ప్రైజ్లు ఇవ్వడం కోసం, గిఫ్ట్లు ఇవ్వడం కోసం కొన్ని లక్షలు ఖర్చు పెడుతూ ఉంటారు. అది పనికిరాదు అని తెలిసి కూడా ఖర్చు పెడుతూ ఉంటారు. ఈ బంగారం కొనడం ఇవన్నీ పక్కన పెట్టేస్తే ఆన్లైన్ షాపింగ్స్ కూడా.
ఆన్లైన్ షాపింగ్లు కూడా.
అండ్ 12వ స్థానంలో కుజుడు అని అంటే లిటిగేషన్స్ కోసం, కోర్టు వ్యవహారాల కోసం విపరీతంగా ఖర్చులు అయిపోతాయి. వ్యయదోషం, డబ్బు నిలబడదు. ఇంకా వీళ్ళు కష్టపడిందంతా హెల్త్ ఇష్యూస్ కోసమో లేకపోతే కోర్టు వ్యవహారాల కోసమో ఇలాగా నష్టపోయేటువంటి వ్యాపారాల్లో ఇన్వెస్ట్ చేయడానికి నేను అసలు ముందుకు నేను సంపాదిస్తున్నాననే భావన కలుగుతుంది. rohini నక్షత్రం వాళ్ళు ఖచ్చితంగా ఇది ఫేస్ చేస్తారు.
మీరు డబ్బులు ఇన్వెస్ట్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. రెండవది మేజర్గా ఏమిటి అంటే అన్యోన్య రుణదోషము. మీరు ఏం చేసినా అన్నీ ఆలోచించుకుని ముందుకు దిగండి. ఒకటి నేను చెప్పే సలహా, మీరు డబ్బు నష్టపోవడానికి కారణము మీరు బిజినెస్ పెడితే పార్ట్నర్షిప్లో పెట్టద్దు. మీరు ఏదైనా వేరే దాంట్లో ఇన్వెస్ట్మెంట్ చేసినా మీ పార్ట్నర్కి, అంటే మీ యొక్క లైఫ్ పార్ట్నర్ అయిన భర్తకి లేదా భార్యకి చెప్పి చేయండి. సో విమెన్ కోసం మనం మాట్లాడుతున్నాం కాబట్టి భర్తకి చెప్పి చేయండి, ఇంట్లో వాళ్ళకి చెప్పి చేయండి. లేకపోతే తీవ్రంగా నష్టపోతారు. దాని తరువాత మీరు పడే బాధ అంతా ఇంత ఉండదు. మూడోది అన్నిటికంటే ఇంపార్టెంట్ వాహనాలండి. వచ్చిన డబ్బునంతా తీసుకుని ఆ కార్లకి, బళ్ళకి, లగ్జరీకి ఖర్చు పెట్టద్దు. ఇది చాలా ఇంపార్టెంట్ అండి. Because 12th lord కుజుడు అవుతారు కాబట్టి వాహన ప్రమాదాల్లో కూడా ఆ డబ్బంతా నష్టపోతారు. సో కొనడము, అది వాహనం ఇబ్బంది జరగడము, ఆ డబ్బంతా పోవడము, ఇలాంటివి జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. సో rohini nakshatra వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి రెండు అంశాల్లో.
ఎలా అండి రాబోయేటువంటి నెలల్లో కనుక మనం చూసుకుంటే జూన్ నుంచి డిసెంబర్ వరకు ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుందంటారు?
సో మేజర్గా వీళ్ళకి కొన్ని సంచారము, గ్రహ సంచారము మారడము చేత కొంత ఫేవరబుల్ టైం అనేటువంటిది ఏర్పడిందండి. అంటే డబ్బు ఇప్పుడిప్పుడే కాస్త ఫ్లో ఆఫ్ మనీ, అంటే పోవడం కన్నా రావడం ఎక్కువ అవ్వడం అనేటువంటిది. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడే మీరు జాగ్రత్త పడాలి. కొన్ని సందర్భాల్లో డబ్బు లేనప్పుడు కూడా అప్పు చేసి మరీ ఖర్చు పెడుతూ ఉంటాం. కానీ ఇప్పుడు ఏంటి అంటే కష్టపడిందంతా వస్తూ ఉంటాయి, కాస్త కనబడుతూ ఉంటాయి. కష్టపడిన దానికి ప్రతిఫలము అది అంతా కూడా ఖర్చు పెట్టేస్తారు విపరీతంగా, మీకు తెలియకుండానే అయిపోతుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. మేజర్గా 13వ తారీఖు సెప్టెంబర్ దగ్గర నుంచి 27వ తారీఖు అక్టోబర్ దాకా మీకు రాజయోగం ఉంది. ఈ టైంలో నూతన వాహనము కానీ వస్త్రము కానీ, అంటే నూతన వస్త్ర వాహన అలంకార భూ లాభాలన్నీ కలిగే, గృహ లాభాలతో సహా అన్ని కలిగే అవకాశం ఉంది. సో ఆ టైం వరకు కాస్త ఓపిక పట్టండి. ఆ టైంలో మీ పర్సనల్ చార్ట్లో యోగాన్ని చూసుకున్న తర్వాత అక్కడ కూడా బాగుంటే ఖచ్చితంగా భూమి మీద ఇన్వెస్ట్ చేయండి. లేదు అనుకుంటే డబ్బు అస్సలు ఖర్చు పెట్టద్దు, చాలా జాగ్రత్త. రవి యొక్క బలం పెరగడం మూలన జూలై, మీరు అడిగినటువంటి జూలై 15 దగ్గర నుంచి ఆగస్ట్ 15 దాకా, మళ్ళా తిరిగి అక్టోబర్ 15 నుంచి నవంబర్ 15 దాకా వీళ్ళకి రాజయోగం ఉంది. అంటే దాని అర్థము అనుకున్న ప్రతి పని టకటకటక ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. మోసపోదాము అనేటువంటి మోసపోయే సమయం వచ్చినప్పుడే ప్రతి పని ముందుకు వెళ్ళిపోతూ ఉంటాయి. సో అంటే అన్ని విషయాల్లో అన్ని సందర్భాల్లోనూ కాదు, మీకు ప్రతి పని ముందుకు వెళ్ళిపోతుంది అంటే మనకు ప్రకృతి సహకరిస్తోంది, ఇది కరెక్టే అని మీరు భావించొద్దు. నష్టపోవడానికి కూడా అది సంకేతం కావచ్చు. చాలా జాగ్రత్తగా అడుగులు వేయండి.
రెమెడీ ఏంటండి దీనికి పర్టికులర్గా?
సో మేజర్గా ఈ వృషభ రాశికి సంబంధించి అండ్ ఈ యొక్క రోహిణీ నక్షత్రానికి సంబంధించి శివుడికి ఎక్కువగా ఆరాధన చేయాలండి. ఏకాదశ రుద్రాభిషేకము, ఒకవేళ శక్తి ఉంది, మీ యొక్క స్థాయి అంటే కొంతమంది కోట్లల్లో వ్యవహారం చేస్తూ ఉంటారు, వాళ్ళ నష్టం కూడా కోట్లల్లో ఉంటుంది. అలాంటి వాళ్ళైతే శ్రీ రుద్రయాగము లేదా చండీ సహిత రుద్రయాగము తప్పకుండా చేయండి. చండీ హోమం అనేటువంటిది మిమ్మల్ని కాపాడుతూ ఉంటుంది. ఎప్పుడూ చండీ హోమం చేయండి. ప్రతి పౌర్ణమికి చండీ హోమం చేస్తాననుకుని ప్రారంభం చేయండి. మీ బిజినెస్ కానీ, మీ డబ్బు కానీ, మీ ఆస్తి కానీ, మీ వ్యవహారం కానీ అంతా పై స్థాయిలో ఉంటాయి తప్ప ఇక్కడికి కిందకి రావు.
ఎలా అండి జనరల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇండివిజువల్ చార్ట్ని బట్టి, పర్సనల్ చార్ట్ని బట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క దోషం ఉంటుంది. లేదు అనుకుంటే కొంతమందిలో మనం చూస్తాం ఎక్కడ వరకు వెళ్ళిపోతుంది అని అంటే కంప్లీట్ లాస్ దాకా వెళ్ళిపోతారు, మనుషులే లాస్ అయ్యేంత స్థాయికి. బట్ ఆ టైంలో అట్లీస్ట్ వేదిక ఆస్ట్రాలజీని నమ్ముకొని మినిమం రెమెడీస్ కోసం అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొన్ని కర్మదోషాలు కూడా ఉంటాయి కాబట్టి అలాంటి ప్రాసెస్లో మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి అని అంటే ఎలా అప్రోచ్ అవ్వాలి అంటే వీడియో చూసిన తర్వాత అయినా సరే మేబీ ఇది ఉంది, దీని నుంచి నేను బయటపడడానికి వేదిక ఆస్ట్రాలజీ ఏదైనా రెమెడీ చూపిస్తుందేమో అనుకున్నటువంటి వాళ్ళకి మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే ప్రాసెస్ ఏంటి?
అవునవును, తప్పకుండా అండి. ఇక్కడ డబ్బు నిలబడకపోవడానికి ఈ యొక్క ఆర్థిక సమస్యలకి అనేక కారణాలు ఉంటాయి నాగరాజు గారి. వ్యయదోషం అనేటువంటిది ఎందుచేత వస్తుంది అంటే కొంతమంది ఇంట్లో అవినీతిపరమైనటువంటి సంపాదన చేస్తున్న వాళ్ళకి డబ్బు నిలబడకుండా విపరీతంగా వెళ్ళిపోతుంది. అది కూడా ఒక కారణం కావచ్చు. అలాంటి కర్మలు ఉన్న వాళ్ళు కూడా కర్మని దోషం, ఆ కర్మదోషం నుంచి బయటికి రావడానికి తగిన శాంతి పూజలు చేసుకోవాలి. అయితే ఇక్కడ మనం మాట్లాడుకునేదంతా కూడా గోచారానికి సంబంధించిన అంశం అండి. పర్సనల్ చార్ట్ చూసిన తర్వాత డబ్బు ఎందుకు నిలబడట్లేదు, ఎందుకని విపరీతంగా కుండకి చిల్లు పెట్టినట్టుగా వెళ్ళిపోతుంది అనేటువంటి సమస్య అయినా, ఎంత కష్టపడినా రిజల్ట్స్ రావట్లేదు అనేటువంటిది కూడా ఏ దోషమే కాబట్టి అలాంటిదైనా ఎవరున్నా సరే తప్పకుండా మీకు కింద కనిపించే నెంబర్కి కాల్ చేస్తే మా వాళ్ళు మీకు పూర్తి వివరాలు అందిస్తారు. సో ఏదైతే అపాయింట్మెంట్ తీసుకున్న తర్వాత గోచారము మీ యొక్క పర్సనల్ చార్ట్ సమన్వయం చేస్తూ ఏవైతే పరిహారములు ఆచరించాలి, ఏవైతే మంత్రాన్ని జపం చేయాలి, పర్సనల్ గైడెన్స్ ఎక్కడ మీ ఖర్చు అనేటువంటిది ఎక్కువగా అవుతుంది హెల్త్ ఇష్యూస్ వల్ల లేకపోతే దేనివల్ల చూసిన తర్వాత దాన్ని సరి చేసుకోవడం వల్ల ఒక మంచి శుభ పరిణామాలు ఖచ్చితంగా చూస్తారు.
డెఫినెట్గా అండి. ఎనీవే సార్, thank you అండి. Thank you so much Uma గారు.
నమస్తే అండి.
చూసారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీరు కనుక వేదిక ఆస్ట్రాలజీ త్రూ ఏదైనా సరే ఒక్కొక్క మంచి రెమెడీ కోసం ప్రయత్నం చేస్తున్నట్లయితే మీ పర్సనల్ చార్ట్ గురించి అంటే మీ జాతకరీత్యా ఏ విధంగా ఉందని తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద మా గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి వెంటనే అప్రోచ్ అవ్వండి. ఈ వీడియో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.